శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. అక్టోబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, కార్తీక మాసం, దక్షిణాయనం, శరదృతువు, శుక్లపక్షం. విదియ రాత్రి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం విశాఖ తెల్లవారి నాలుగు గంటల నలభై ఒక్క నిమిషం వరకు. వర్జం ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఒకటి నిమిషాల నుండి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై మూడు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల నుండి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నుండి మూడు గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. శివాలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం జరిపించండి. మారేడు దళాలతో అర్చన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. వృత్తి వ్యాపారాలలో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. వృషభ రాశి. అనుకోని అతిథుల నుండి శుభవార్తలు అందుకుంటారు. మిథున రాశి. నూతన పెట్టుబడులు కొద్ది కాలం వాయిదా వేయడం మంచిది. కర్కాటక రాశి. ముఖ్య వ్యవహారాలలో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు. సింహరాశి. దూర ప్రాంతాల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. కన్యారాశి. జీవిత భాగస్వామి నుండి ధనలాభం పొందుతారు. వాహన సౌఖ్యం. తులారాశి. దైవ సంబంధిత కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొంటారు. వృశ్చిక రాశి. చర్చలు, శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొంటారు. సోదరుల కలయిక. ధనస్సు రాశి. సంతానం పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తారు. క్రయ విక్రయాలకు దూరంగా ఉండండి. మకర రాశి. ఎల్లవేళలా సలహాలను తీసుకునేవారి వద్ద కాకుండా మరొక నిపుణుని సలహాలు తీసుకుంటారు. కుంభరాశి. వివాదాలకు దూరంగా ఉండండి. సాంకేతిక విషయాలపై ఆసక్తి చూపుతారు. మీనరాశి. శుభకార్యాలలో పాల్గొంటారు. కుటుంబ బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తారు. నమస్కారం.